Nalgonda deo కార్యాలయం అక్రమాల పుట్టాన్ని నిన్న ఒక వీడియో పెట్టుకున్నాం. సో అది జనరల్గా మాట్లాడుకున్నాం. ఒక్కొక్క అంశం గురించి లోతులోకి పోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ అక్కడ అక్రమాలు ఏమైనా ఉన్నాయంటే అది డిఓ నియామకంలోనే ఉంది. డిఓ ఆ పోస్టుకు అనర్హుడు. ఆయన వరంగల్ వాడు, ఆయన గ్రేడ్ వన్ హెడ్ మాస్టర్ మాత్రమే. అప్పుడేదో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏముండదు, అంతా బ్రోకర్ దందాలు ఉన్నాయి కదా. మన నల్గొండలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా బ్రోకర్ దందాలు ఉన్నారు. పాపం ఈ భిక్షపతి డిఓ ఓలి పట్టుకున్నాడేమో కానీ గ్రేడ్ వన్ హెడ్ మాస్టర్ ఉన్నోడు నల్గొండ డిఓ వచ్చాడు. ఈయన ఎఫ్ఏసి అంతవరకే, ఈయన డిఓ ర్యాంక్ ఆయన కాదు. ఈయన క్యాడర్ వాళ్ళు నల్గొండలో ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఒకవేళ డిఓ లేకపోతే ఆ క్యాడర్ వ్యక్తులు నల్గొండలో ఆ డైట్ ప్రిన్సిపల్ను, ఆ బీడీ కాలేజీ ప్రిన్సిపల్ను తీసుకొచ్చి డిఓగా ఇన్ఛార్జ్ ఇవ్వవచ్చు. కానీ గవర్నమెంట్లో ఉంటుంది కదా మేమేలు, తీసుకొచ్చి వరంగల్లో ఉన్న గ్రేడ్ వన్ హెడ్ మాస్టర్ని తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టారు. సరే, నాలుగు రోజులు ఆరు నెలలు ఉంటుంది, ఏడాది ఉంటుంది ఎఫ్ఏసి. తర్వాత రెగ్యులర్ డిఓ వచ్చినప్పుడు పక్కకు పంపాలి. కానీ రెగ్యులర్ డిఓ లేకుండా ఈ గ్రేడ్ వన్ హెడ్ మాస్టర్ని నాలుగు సంవత్సరాలుగా డిఓ పదవిలో కొనసాగిస్తున్నారు. గమ్మత్ ఏమిటంటే ఇక్కడ బీఈడి కాలేజ్ ప్రిన్సిపల్ ఉన్నాడు, డైట్ ప్రిన్సిపల్ ఉన్నాడు. వీళ్ళు డిఓ స్థాయి కంటే పెద్దవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఈయన చిన్న ఆయన డిఓ సీట్లో కూర్చుంటే వాళ్ళు నిమ్మలంగా కూర్చోవాలి పక్కన. ఇది పొలిటికల్ అపాయింట్మెంట్స్. పాత గవర్నమెంట్ అట్లా ఉన్నది. నాలుగేళ్ళు ఈ భిక్షపతి బాగానే మేనేజ్ చేసుకొని కొనసాగించుకున్నాడు. మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్లో ఉన్న ఈ సోయి ఉంటుందా అంటే వీళ్ళు ఇంకా ఈ దృష్టి పెట్టినట్టుగా లేదు. ఇక డిఓ ఆ పోస్టుకు తగిన ఆయన కాదు, ఏదో ఆరు నెలలు ఏడాది ఉంటాడు అనుకుంటా నాలుగేళ్ల నుంచి ఉన్నది. మరి అక్రమంగా వచ్చినోడు ఏం చేస్తాడు? అటువంటి పనులే చేస్తాడు. ఈయన కూడా అవే పని చేస్తున్నాడు. అనర్హమైనటువంటి వ్యక్తులను, అర్హత లేని వ్యక్తులను ఆయా స్థానాల్లో నింపుతున్నాడు. ముఖ్యంగా డిఓ ఆఫీసులో ముఖ్యమైనటువంటి కుర్చీలు మొత్తం ఆదాయ వనరుగా మార్చుకున్నాడు. పైరవీకారులకు, దొంగలకు అందరికీ తప్పుడు జీవోలు అవి ఇచ్చి అంటగట్టిండు. ఏపీఓలు అట్లనే ఆర్డర్లు ఇస్తాడు, ఏఎస్ఓలు అట్లనే ఆర్డర్లు ఇస్తాడు, ఈ డీసీబీ సెక్రటరీలను అట్లనే ఆర్డర్లు ఇస్తాడు, ఎంఈఓలను కూడా అట్లనే ఇస్తాడు. డీసీబీ సెక్రటరీ నాలుగేళ్ళు ఇస్తారు. దానికి దానికి రిక్రూట్మెంట్ చేసినందుకు కూడా పద్ధతి ఉంటుంది. మూడేళ్ళు ఉండదు, నాలుగేళ్ళు. అంతకంటే అయ్యలు ఉన్నారు, ఇప్పుడు ఉన్న ఆయన కంటే తాతలు అయ్యలు ఉన్నారు సీనియర్స్, వాళ్ళని కాదని డిఓ ఆయనకే సపోర్ట్ కొడతాడు. ఇప్పుడు నల్గొండ ఎంఈఓ నిబంధనలకు విరుద్ధం, supreme high court guide lines కూడా ఉన్నాయి. ఉన్న వాళ్ళని ఏదో అట్లా కొనసాగించండి, కొత్త వాళ్ళని నియామకం చేయొద్దు అని. ఈయన ఏం చేసిండో, ఆమె ఇంతకుముందే ఒక రెండు సార్లు ఎంఈఓ చేసి సస్పెండ్ అయిపోయింది. ఆమెను తీసుకొచ్చి తిప్పర్తికిచ్చి తిప్పర్తి ఆమెకు మళ్ళీ ఓసారి నల్గొండ ఇన్ఛార్జ్ ఇచ్చిండు. ఇది డిఓ ఆనందం. ఇక ఏపీఓ అని నిన్న మనం ఒక ఆయనకి ఇచ్చిండట ఎవరికి మరి ఎస్జిటికి, అది యాక్చువల్గా స్కూల్ అసిస్టెంట్కి ఇవ్వాలి, ఓ ఎస్జిటికి మరి అమ్ముకున్నాడట. అదెంతకు అమ్ముకున్నాడో తెలియదు. మొత్తం మీద ఒకటి కాదు, ఇప్పుడు డిప్యుటేషన్లు తెలుసు కదా, డిప్యుటేషన్లు ఇంతకుముందు అనుకున్నాం. డిప్యుటేషన్లు ఇది డిండి మండలం నుంచి నల్గొండ టౌన్లోకైనా వేస్తాడు. అది ఒకవేళ నల్గొండ టౌన్లో లేకపోతే ఆల్రెడీ స్కూల్లో ఉన్నోడిని తీసి డిండికి పంపించి వాడు వచ్చి నల్గొండలో పనిచేస్తాడు చేస్తాడు. అది డిఓ సామర్థ్యము. అనర్హుడైనటువంటి డిఓ నాలుగు సంవత్సరాలుగా నల్గొండ నెత్తిన కూసబెట్టి విద్యాశాఖను భ్రష్టు పట్టించారు. ఇకనైనా ఈ ప్రభుత్వము ఒక నిబంధనలకు విరుద్ధంగా వచ్చినటువంటి వ్యక్తి, అవినీతి కూపంగా డిఓ కార్యాలయాన్ని మారుస్తున్నటువంటి వ్యక్తిని తొందరగా త పక్కకు తప్పిస్తే ఏమైనా ఈ స్కూళ్ళు ఇవి బాగుపడతాయి. ఇప్పుడు ఇక ఎగ్జామినేషను ఆ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి వసూళ్ల దందా మొదలైంది. ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి ఎట్లయితే వసూళ్ల దందా మినిస్టర్లు ఉన్నారో, ఇప్పుడు నల్గొండ డిఓ ఆఫీసులో కూడా డిఓకి అట్లనే ఓ నలుగురు మినిస్టర్లు ఉన్నట్టుగా తెలిసింది. నేను తొందరలో ఆ మినిస్టర్ల ఫోటోలు కూడా పెట్టి పెడతా. ఎవరెవడు ఏ స్కూల్ దగ్గర ఎంతెంత వసూలు చేసి వీళ్ళకి ఇస్తున్నారు, వీడు అసలు డిఓ ఆఫీసులో ఏం బీక్తున్నారు, స్కూల్కి పోకుండా ఇక్కడేం చేస్తున్నారు, ఇవన్నీ చాలా ఆధారాలతో బయట పెట్టిపోతున్నా. ఇప్పటికైతే డిఓ అక్రమమైన నియామకము, ఆయన ఇక్కడ చేస్తున్నది అక్రమమైన నియామకము, దీని వెనుక అన్ని అవినీతి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. ఈయనకు స్కూళ్ళ మీద కంటే సంపాదన మీదనే ఎక్కువ ఉంది. ఈయన ఎంత తొందరగా ఇక్కడి నుంచి పోతే డిఓ ఆఫీస్ అంత తొందరగా బాగుపడుతుంది, పాఠశాలలు బాగుపడతాయి. మరో ముఖ్య విషయం, నిన్న మనం పెట్టినటువంటి వీడియో మీద అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. చాలామంది ఉపాధ్యాయులు, యూనియన్ నాయకులే నాకు డైరెక్ట్గా ఫోన్ చేసిండ్రు, వాట్సాప్లో కూడా చాలా వివరాలు పంపించారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం వరుస క్రమంలో పబ్లిక్ చెప్పబోతున్నాం, డిఓకి అర్థమయ్యేటట్టు కూడా చెప్పబోతున్నాం. మరింత మంది ఉపాధ్యాయులకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ మీ సమస్యల్ని, మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్ని కూడా ధైర్యంగా నేను ఇచ్చినటువంటి నంబర్కి పంపించండి. Thank you.